హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ చాలా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా లేట్గా, అందరితో పోలిస్తే చాలా లేట్గా youtube ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. దయచేసి మీరందరూ నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఎప్పటికప్పుడు trending టాపిక్స్ మీద అందరికంటే ముందు మీతో నేను షేర్ చేసుకొని మీకు ఫుల్గా ఎంటర్టైన్మెంట్ని నేను అందిస్తానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే gold అండి. gold ఏంటండి బాబు ఇంతలా పెరిగిపోయింది, అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇంత 1 ఇయర్లో ఇంతలా పెరగడం ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు అనిపిస్తుందండి జాబ్ చేసే టైంలో, అదే మనం ఎడ్యుకేషన్ నుంచి ఇలాగ వచ్చాం కదా, జాబ్ చేయడానికి అలా వచ్చాం కదా, ఆ టైంలో ఎంత మనీని వేస్ట్ చేసాము, పార్టీలు కానీ ఫ్రెండ్స్తో ట్రిప్స్ కానీ వాటికి చాలా వేస్ట్ చేసాం కదా. ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. దాంట్లో అట్లీస్ట్ ఒక 50% అమౌంట్ అయినా మనం ఆడవాళ్ళం కదా, gold మీద కొంచెమైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే ఫిజికల్గా కానీ లేకపోతే ఆన్లైన్లో కానీ అలా మనం ఇన్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు మనకి ఎంత ప్రాఫిట్ వచ్చేదని అనిపిస్తుంది అనమాట. ఏంటో ఇలా పెరిగిపోయింది అసలు. ఆడపిల్లలు ఉన్న అమ్మ వాళ్ళకైతే, అంటే నేను చెప్పేది హై క్లాస్ వాళ్ళ గురించి కాదు, middle class, lower middle class అలా ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. అసలు ఎలా వాళ్ళ గురించి మనం సేవ్ చేసి పెట్టుకోవాలనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది అనమాట. అలాగే ఇప్పుడు ఇంత gold పెరిగిపోవడంతో దొంగల భయం కూడా చాలా ఉందన్నమాట. సో అందరూ ఏంటంటే ఫస్ట్ కొనడం సంగతి పక్కన పెట్టండి. ఇప్పుడు కొనడం అనేది తర్వాత ఆలోచించవచ్చు ఉన్న అమౌంట్తో. అది ఫ్యూచర్లో తగ్గుతుందా పెరుగుతుందా అనేది అది తర్వాత విషయం, తర్వాత చూసుకోవచ్చు. ఏముందండి, మనకి అమౌంట్ బాగా ఉంటే ఆ టైంకి కొనాలనుకుంటే ఎట్లయినా కొనేస్తామండి, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఉన్నది కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఎవరెవరి దగ్గర అయితే gold ఉందో అదేంటంటే ఈవెన్ తాళ్లతో సహా మెడలో నాందడు పెట్టుకుంటాం కదా, దానితో సహా తీసుకెళ్ళి అర్జెంటుగా బ్యాంకులో లాకర్లో పెట్టేసేయండి. బ్యాంక్ లాకర్లో బాగా ఉందన్నమాట. ఇంట్లో మనుషులు ఉన్నా కూడా వచ్చి కొట్టి మరీ అమ్మో చాలా రాబరీస్ జరుగుతున్నాయి అన్నమాట. ఎందుకంటే అది ఇమీడియట్లీ లిక్విడిటీ క్రియేట్ చేస్తుంది కదండి. సో దానికి ఏంటంటే ఏం చూడరనమాట, దాంట్లో సర్టిఫికేషన్ చూడరు, ఏముండరు. చేతిలో gold ఉంటే చాలు అది అమౌంట్గా కన్వర్ట్ అయిపోతుంది. కాబట్టి చాలామంది దాన్ని ఇప్పుడు బాగా ఫోకస్ చేశారు. దానికి తోడు ఇప్పుడు మళ్ళీ రేట్స్ అనేవి ఇలా పెరిగిపోయాయి కదా. సో అర్జెంటుగా ఈవెన్ నాన్ తాడుతో సహా ప్రతిదీ కూడా ఇప్పుడుండే సిచ్యువేషన్లో మనకి ఏదైనా ఫంక్షన్స్ అలాంటివి ఏమైనా ఉంటే, పార్టీస్, ఫంక్షన్స్, చిన్న చిన్న ఏదైనా ఉంటే పూజలు అవి ఏమైనా ఉంటే అప్పుడు వెళ్ళి లాకర్ ఉండి తీసుకుని ఆ టైంకి మనం వేర్ చేసుకొని అన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ తీసుకెళ్ళి పెట్టేయాలి. కానీ ఇప్పుడు మాత్రం నార్మల్ టైంలో ఈవెన్ ఇంట్లో కూడా చాలా భయం భయంగా ఉందన్నమాట. ఎక్కడైనా అక్కడ రీసెంట్గా వైజాగ్లో కూడా చాలా పెద్ద ఇది జరిగిందనమాట. ఎక్కడైనా చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి అర్జెంటుగా అందరూ వెళ్ళి బ్యాంక్స్లో లాకర్స్ ఓపెన్ చేసుకుని అన్నీ అక్కడ పెట్టేసాను. ఈవెన్ ఫింగర్ రింగ్స్తో సహా ప్రతీది. ఇంట్లో అసలు మాత్రం ఏం పెట్టుకోవద్దండి. ఇది నేను ఇచ్చే సలహా అనమాట. నేను కూడా అంతే మొత్తం తీసుకెళ్ళి లాకర్లో పెట్టేశాను. ఆ దొంగలు తర్వాత బ్యాంక్స్ని రాబరీ చేస్తారా చేయరని అదంతా తర్వాత సంగతి. బట్ ఇంట్లో మాత్రం మనం ప్రశాంతంగా ఉంటాం కదా. ఈవెన్ మనం బ్యాంక్లో పెడితే ఒకవేళ మ్యాక్సిమం అలా జరగదు, ఎందుకంటే దానికి ఉన్న సెక్యూరిటీ దానికి ఉంటుంది. ఒకవేళ అన్ఫార్చునేట్లీ అలా జరిగినా కూడా బ్యాంక్ అనేది అంటే గవర్నమెంట్ బ్యాంక్స్ అనేవి మనకి సెక్యూరిటీ ఇస్తాయి కదా, మనకి 300 టైమ్స్ మనకి పే చేస్తాయి కదా. సో అర్జెంటుగా ఉన్నదాన్ని ఫస్ట్ అయితే మీరు కాపాడుకోండి. కొనడం కొనకపోవడం అది తర్వాత సంగతి. అట్లాగే పెరుగుతుందా ఇంకా తగ్గుతుందా, ఒకేసారి డౌన్ఫాల్ అవుతుందా అనేది అది తర్వాత సంగతి. కానీ ఉన్నది మాత్రం ఇమీడియట్గా వెళ్ళి లాకర్లో పెట్టేసి సేఫ్గా ఉండండి. మీరు సేఫ్గా ఉండండి, మెయిన్గా మెంటల్ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండండి. నేనైతే అదే చేశానండి, లాకర్లో పెట్టేసిన మొత్తం. అమ్మో చాలా భయంగా ఉందండి. మెయిన్గా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఉన్నది ఫస్ట్ కాపాడుకోండి. ఫ్యూచర్లో బాగుంటే ఏముందండి, ఎన్నైనా కొనొచ్చు కదా ఆర్నమెంట్స్. ఇంకా గోల్డ్ రేటు ఇంత పెరిగిపోతుంది, ఎలా కొనాలి, ఫ్యూచర్లో ఇంకా కష్టమైపోద్ది కదా అనుకోనంటే, మనం కొన్ని కొన్ని అంటే మనం పెరుగుతున్న గోల్డ్ రేట్ని మనం తగ్గించలేం కదండి. అది ఒకవేళ తగ్గినా కూడా మహా అయితే వందల్లో చాలా రేర్ కేసెస్లో 1000, 2000 మాత్రమే తగ్గుతుందనమాట. మరీ అంత డౌన్ఫాల్ ఉంటే ఒక 1000, 2000 కంటే పెరగడం మాత్రం ఒకేసారి థౌజండ్స్, ల్యాక్స్లో పెరిగేస్తుంది. అంటే చాలా డిఫరెన్స్ వస్తుందన్నమాట. 100 టైమ్స్, 150 టైమ్స్ పెరిగేస్తుంది. కానీ తగ్గితే మాత్రం జస్ట్ హండ్రెడ్స్లో మహా చాలా ఇంకా డౌన్ఫాల్ ఇంకా అనుకోనంటే ఒక 1000, 1500 అంతలోనే మాత్రం తగ్గుతుందన్నమాట. ఇది తరతరాల నుంచి, ఇంకా ఇప్పటి నుంచే కాదు, కొన్ని డికేట్స్ నుంచి కూడా ఇలాగే అవుతుంది కదండి. సో కంపల్సరీ ఇంకా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ that మన ఇండియన్ కల్చర్లో అయితే అది మ్యాండేటరీ అయిపోయింది కదా, పెళ్ళిళ్ళలో వాటిల్లో వెకేషన్స్లో వాటిలో పెట్టడం అనేది. కాబట్టి కంపల్సరీ కొనాలి, ఇంకా ఏం చేస్తామండి, తప్పదు కదా. అందుకే అండి, అంటే కొనడం కొనకపోవడం ఆ తర్వాత సంగతి. ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఇంకా అంటే డబ్బులు ఉండే వాళ్ళు ఎలా అయినా ఎప్పుడైనా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకుంటారు, అది వేరే విషయం. కాకపోతే normal middle class, lower middle class వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కొనడం సంగతి పక్కన పెట్టి ఇప్పుడు ఉన్నది మాత్రం కాపాడుకోవాలి. అది కూడా ఇళ్ళల్లో అయితే అస్సలు పెట్టుకోవద్దండి, ఎందుకంటే ప్రాణాలు తీసేస్తున్నారండి బాబు, అస్సలు ప్రాణాలు తీసేస్తున్నారు. ఎందుకంటే అది ఇమ్మీడియట్గా లిక్విడిటీని క్రియేట్ చేస్తుంది కదా, దాన్ని ఏమనరు, సర్టిఫికేట్ అడగరు, ఏం అడగరు, చేతిలో ఉంటే చాలు కదా, అయిపోతుంది. సో అది ప్రాణాలకే ప్రమాదం అనమాట. సో అర్జెంటుగా వెళ్ళి లాకర్లో అయితే పెట్టేయండి మిడిల్ క్లాస్ వాళ్ళు. అసలు ఒంట్లో ఏమి ఉంచుకోవద్దు, ఇంట్లో అంతకంటే ఏమి ఉంచుకోవద్దు అనమాట. లాకర్లో పెట్టేయండి, మనకి మెంటల్ టెన్షన్ తప్పిద్ది. నెక్స్ట్ మనం ఎప్పుడు కావాలంటే ఆ వెకేషన్స్ ఉన్నప్పుడు మనం తీసుకొని మళ్ళీ తీసుకెళ్ళి పెట్టేయవచ్చు. సో ఉన్నదైతే ఫస్ట్ కాపాడుకోవాలి అంతే. ఓకే అండి, ఇదే ఈరోజు టాపిక్. ప్లీజ్ అండి, ప్లీజ్, నేను చాలా లేట్గా స్టార్ట్ చేస్తాను YouTube ఛానల్. ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ని నాకు అందించి నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్.